అప్పుడు క్రిస్టమస్ అనమాట. మా వారు ఎవ్రీ క్రిస్టమస్కి వాళ్ళ అమ్మ సమాధికి అయితే కొబ్బరికాయ కొడతారు. అయితే వాళ్ళ పిన్ని వాళ్ళు కాల్ చేసి రమ్మన్నారు. అందుకని అప్పుడు నా దగ్గరికి నా ఇంటర్ ఫ్రెండ్ సుప్రియ అయితే వచ్చింది. తనే ఒక 3 డేస్ ఉంది. తన ఆ 3 డేస్ నన్ను చూసుకుందనమాట. ఆ టైంలో తను వచ్చినందుకు తనకు చాలా thanks చెప్పాలి. మా వారు నా గురించి ఆలోచించకుండా అలా వెళ్ళేసరికి ఇప్పటికీ చాలా బాధగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అలాంటి తింగిరి పనులు చేస్తూ ఉంటారనమాట. ఫోర్త్ మంత్లో ఇంకా మా ఇంటికి వెళ్ళి వస్తూ ఉండేదాన్ని. అక్కడ డెలివరీ కాబట్టి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎవ్రీ మంత్ వెళ్ళి చెక్ చేయించుకొని మా వారి దగ్గరకు వచ్చేదాన్ని. మా చెల్లి దగ్గర కూడా ఒక 10 డేస్ ఉన్నాను. తర్వాత మెల్లమెల్లగా హాట్ వాటర్ తాగడం స్టార్ట్ చేశాను, వింటర్ వచ్చిందని. డెలివరీ వరకు ఉమ్మి రాకుండా వాటర్ తాగుతూ ఉండేదాన్ని. ఇక ఫిఫ్త్ మంత్ నుంచి బాగా యాక్టివ్గా ఉండేదాన్ని. నా పని అంతా చేసుకునేదాన్ని. వాకింగ్, ఎక్సర్సైజ్ చేసేదాన్ని. డైలీ మార్నింగ్, ఈవినింగ్ చేసేదాన్ని exercise. Calcium, iron, folic acid tablets అయితే, వామిటింగ్ ట్యాబ్లెట్స్ కూడా అసలు స్కిప్ చేయకుండా అయితే వేసుకునేదాన్ని. వామిటింగ్ ట్యాబ్లెట్స్ డెలివరీ రోజు కూడా వేసుకున్నాను. అది వేసుకోకపోతే వామిటింగ్ వచ్చేది నాకు. నాకైతే 9 మంత్స్ నుండి 10th month వచ్చాక అయితే నాకు నార్మల్ డెలివరీ అయితే అయ్యింది. నార్మల్ డెలివరీకి చాలా కష్టపడ్డాను. డాక్టర్స్ అయితే బాగా సపోర్ట్ చేశారు నాకు. ఇంకా ఇదైంది నాది Hyperemesis Gravidarum symptoms అయితే ఇలా ఉన్నాయి నాకు. చాలా వామిటింగ్స్, మార్నింగ్ సిక్నెస్ అయితే బాగా ఉండేది. ఒక 3 మంత్స్ వరకు అసలు మంచంలోనే ఉండేదాన్ని, జాబ్కి వెళ్ళలేకపోయేదాన్ని. నన్ను చూసుకోవడానికైతే ఎవ్వరూ రాలేదు. మా వారి సైడ్ వాళ్ళు రాలేదు, నా సైడ్ వాళ్ళు రాలేదు. మా చెల్లి దగ్గరికి నేనే అయితే వెళ్ళాను. ఎవ్వరూ రాలేదు, మా వారే నన్ను చూసుకున్నారు. మాటలు అంటానే ఉంటారు కానీ చూసుకునేవారు. ఇంకా నేనే, ఇంకా మా నాన్న కూడా రమ్మనలేదు, నేనే వెళ్ళాను మా నాన్న దగ్గరికి. అక్కడికి వెళ్ళాక ఇంకా వామిటింగ్స్ తగ్గాకైతే వెళ్ళాను. అసలు ఈ ప్రెగ్నెన్సీ ఎందుకు వచ్చిందని చాలా బాధపడ్డాను. Thank you.